సో హాయ్ గైస్, అండ్ మీరు తమ్నేల్ చూసే ఉంటారు తక్కువ యూసీకి Royal Pass అని. అదేంటో కాదు, సిక్స్టీ యూసీ వోచర్. సో వీడియోని ఇక్కడే ఎండ్ చేసే కానీ చెప్తాను. సిక్స్టీ యూసీ వోచర్కి మనం వన్ వీక్ వరకు లాగిన్ అవ్వకుండా ఉంటే సిక్స్టీ యూసీ వోచర్ వస్తుంది. ఈసారి నుంచి అలాగేమీ అవసరం లేదు. ప్రతి రాయల్ పాస్లో కూడా మీరు సిక్స్టీ యూసీ వోచర్ ఫస్ట్ రోజే మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే తెచ్చారనమాట బీజే వాళ్ళు. ఆ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దాం ఈ వీడియో చేశాను. ఏంటో ఈ మధ్యన బీజే వాళ్ళు మంచి మంచి పనులను చేస్తున్నారు మన కోసం. సరే, ఇంకో కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. సో గైస్, మీకు కనిపిస్తుంది కదా, మెయిల్లోని సిక్స్టీ యూసీ వోచర్ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు. యాక్చువల్గా సేమ్ ఇలాంటి అప్డేటే మనకి ఒక ఎయిట్ టెన్ మంత్స్ బ్యాక్ ఉండేది. సో Royal Pass వచ్చిన రోజే మెయిల్లో ఫ్రీగా సిక్స్టీ యూసీ వోచర్ అందరికీ ఇచ్చేవాళ్ళు. దాంతా తీసి పడేశాడు బీజే వాడు. సెవెన్ ట్వంటీ యూసీ పెట్టి Royal Pass కొంటే మళ్ళీ రిటర్న్ అనేది సెవెన్ ట్వంటీ యూసీ తిరిగి వచ్చేది. దాంట్లో మనకి ఎక్స్ట్రా యూసీ ఎక్కడ కనిపించేది కదా Royal Pass కొన్నా సరే. బట్ ఈసారి నుంచి మళ్ళీ మార్చేశారు గైస్. సో పాత అప్డేట్లో ఎలాగుందో సేమ్ అలాగే తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరికి మెయిల్ ఒకసారి చెక్ చేసుకోండి, సిక్స్టీ యూసీ వోచర్ కనిపిస్తుంది. ఆ సిక్స్టీ యూసీ వోచర్ కలెక్ట్ చేసుకున్న తర్వాత Royal Pass కొనండి గైస్, మీకు సిక్స్టీ యూసీ బెనిఫిట్ అవుతుంది. అండ్ దాంతోపాటు అసలు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ కూడా అదే, నైంటీ యూసీ వోచర్ మీకు కావాలి అనుకుంటే మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, నా మెయిన్ అకౌంట్లోనే నైంటీ యూసీ వోచర్ అయితే వచ్చింది. అసలు ఇది నీకు ఎలా వచ్చింది అంటే, టూ వీక్స్ కనుక మన గేమ్ లాగిన్ అవ్వకుండా ఉంటే, టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్ కనుక మన గేమ్ లాగిన్ అవ్వకుండా ఉంటే మనకి ఈ వోచర్ అనేది మన మెయిల్ ఇస్తున్నాడు. నేనైతే టూ మంత్స్ గేమ్ లాగిన్ అవ్వలేదు. సో లాస్ట్ అప్డేట్ అంతా నేను అసలు లాగిన్ అవ్వలేదు కొన్ని ఇష్యూస్ వల్ల. సో అందువల్ల నైంటీ యూసీ వోచర్ వచ్చింది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టూ వీక్స్ గేమ్ లాగిన్ అవ్వకుండా ఉండండి. అది పక్కన పెట్టేస్తే సిక్స్టీ యూసీ వోచర్ అయితే మళ్ళీ ఇస్తున్నారు అనమాట ఫ్రీగా ప్రతి ఒక్కరికి. సో అది మీరు కలెక్ట్ చేసుకుని మీరు Royal Pass బై చేసుకోండి. సో ఇది కలెక్ట్ చేసుకుని Royal Pass కొనడం వల్ల సెవెన్ ట్వంటీ యూసీ ఉన్న Royal Pass six sixty యూసీకి వస్తుంది. మళ్ళీ అందులో యూసీ రిటర్న్ వస్తుంది కదా రాయల్ పాస్లో, అందులో మాత్రం మీకు సెవెన్ ట్వంటీ యూసీ అనేది రిటర్న్ వస్తుంది. సో అలా మీరు సిక్స్టీ యూసీ బెనిఫిట్ అవుతారు. సో ఇదన్నమాట వీడియో సరికి మీకు ఈ వీడియో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. కొంచెం వీడియో మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఇంకా వీడియో లైక్ కూడా కొంచెం లైక్ కూడా కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.